జమ్మూ అండ్ కాశ్మీర్ నుంచి తీసుకొచ్చి మరీ టెడ్డీస్ని పెట్టారంటే దీంట్లో అంత స్పెషల్ ఏంటో నాకు తెలియదు. ఎనీహౌ టెడ్డీస్ అయితే చాలా క్యూట్గా ఉన్నాయి కదా. ఇది నా పార్ట్ వన్ కంటిన్యూషన్ వీడియో అండి, పార్ట్ టూ రిలేటెడ్. హాయ్ అండి, ఏంటి ముఖ్యమంత్రులు రాష్ట్రపతులు ఫోటోలు చూపిస్తున్నాను ఏంటా అనుకుంటున్నారా? ద్రౌపది ముర్ము గారిని ఎంత బాగా నేసారో చూడండి మన నేతన్నలు టవల్ మీద, చాలా బాగుంది కదండి. తెలంగాణ గవర్నమెంట్ వాళ్ళు ఈమె వర్క్ ని రికగ్నైజేషన్ చేసి వీనికి ఇంత గుర్తింపు ఇచ్చారంటే తనలో ఎంత టాలెంట్ లేకపోయి ఉంటుందండి. తను ఏం చేస్తుందో ఒకసారి మీరు చూద్దురు. తను లేస్ ప్రిపేర్ చేస్తుందండి. అది ఎంత కష్టమో చూడండి. చిన్న చిన్న మేకులు ఉన్నాయి, కంటికి కనిపించినవి కనిపించినట్టు. దానికి ఆ థ్రెడ్స్ తో ఆ ఎల్లో కలర్ వాటిని ఏమంటారు నాకు తెలియదండి. సో దాంతో అట్లా చేస్తున్నారనమాట. యాక్చువల్లీ లేసు ఒక్కొక్కటి ట్వెల్వ్ హండ్రెడ్ చెప్తుంటే అంత కాస్ట్ అని అడుగుతున్నారమ్మా, ఒకసారి నేను చేసే వర్క్ ఎలా ఉందో చూపించమ్మా అని అన్నారనమాట. ఎగ్జిబిషన్స్ లో ఏముంటది అని చిన్నగా అనుకుంటారు కదా, ఒక్కసారి ఎంతెంత గుర్తింపు ఉన్న వాళ్ళు కూడా ఇక్కడ ఎగ్జిబిషన్స్ లో ఉంటున్నారో తెలుస్తుందని యాడ్ చేశానండి చిన్న బిట్. ఇంకివి పూజా సామాగ్రి రిలేటెడ్ అన్ని ఐటమ్స్ ఉన్నాయండి. సెంటు అత్తలతో సహా అన్ని ఉన్నాయి. అండ్ ఆర్గానిక్ అని చెప్తున్నారు, బట్ అది ఎంతవరకు నాకు తెలియదండి. ఎప్పుడు ఇవే చూపిస్తావా అని అనుకోకండి. యాక్చువల్లీ ఎంతెంత టాలెంట్ ఉంటుందండి ఒక్కొక్కళ్ళ ఒక్కొక్క చేతిలో. సో వాళ్ళ పడ్డ కష్టానికి మనం చూడటానికి కూడా అంత కష్టమేం లేదు కదండి. అండ్ వంద మంది చూసినా దాంట్లో పది మంది కొన్నా అది వాళ్ళకి ఎంకరేజ్మెంట్ కిందే ఉంటది కదా. అండ్ ఈ షాప్ లోనేమో highest hand bag cost hundred five hundred rupees అండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా క్లాస్ గా ఉంది, అది టూ హండ్రెడ్ రూపీస్ అంట. Two hundred to five hundred variation of different different models కూడా ఉన్నాయండి. ఆ చూస్తున్న రింగ్స్ ట్వంటీ రూపీస్ అంట ఒక్కొక్కటి. సో మీకు hand bags different different models ఉన్నాయన్నాను కదా, ఇవేనండి. ఇక్కడ ఒకటి ఇంకొకటి కొంచెం స్పెషల్ గా ఉందండి. మీకు black and maroon colour combination లో ఉంది కదా, అది మీకు హ్యాండ్ బ్యాగ్ కాదు, సాక్స్ లా కనపడుతుంది కదా, అది సాక్స్ కూడా కాదండి, అది జస్ట్ షోకేస్ పీస్ అంట. చూడటానికి కొంచెం కొత్తగా ఉంది కదా అని చూపిస్తున్నాను అంతే. అసలు ఇక్కడ పట్టు లంగా జాకెట్ల మీద వర్క్ చేస్తున్నాయి, ఎంత క్యూట్ ఉన్నాయి అనుకుంటున్నారు. బా చిన్న చిన్న పిల్లలు అట్లా పొట్లంగా జాకెట్లు వేసుకొని పట్టీలు వేసుకొని తిరిగితే ఇంట్లో లక్ష్మీదేవి అట్లా తిరుగుతుంది కదండి. ఎంత అదృష్టవంతులో ఆడపిల్లలు ఉన్నాళ్ళు, అలా లక్ష్మీదేవిని ఇంట్లో తిప్పుకోవచ్చు కదా. యాక్చువల్లీ నాకు ఆడపిల్లలంటే చాలా చాలా ఇష్టం, అందుకే దేవుడు కావాలని మగపిల్లని ఇచ్చాడు. షాప్ లో మీకు టాప్స్, నైటీస్, చీరలు మూడు కేటగిరీస్ ఇక్కడే ఉన్నాయండి. టాప్స్ వచ్చేసరికి స్టార్టింగ్ ప్రైస్ మూడు వందల యాభై నుంచి స్టార్ట్ అవుతాయండి. అండ్ చీరలేమో తొమ్మిది వందల యాభై నుంచి స్టార్ట్ అవుతాయి. నైటీస్ త్రీ హండ్రెడ్ అట్లా ఆ రేంజ్ నుంచి స్టార్ట్ అవుతాయండి. సో నెంబర్ ఆఫ్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. సో ఎవరి ఇంట్రెస్ట్ వాళ్ళది. ఇంకా ఇంక ఇదే కాకుండా మీకు ఇప్పుడు చూపిస్తున్నాను కదా ఈ షాపు ఎగ్జిబిషన్ మొత్తంలో కొంచెం పెద్దగా ఉన్న షాపు ఇదొక్కటేనండి. ఈ టైప్ ఆఫ్ ఇమిటేషన్ జ్యువెలరీ అనే కేటగిరీలో ఇదే కొంచెం పెద్దది. దీంట్లో ఉన్న మోడల్సే ఎక్కువ అన్నమాట. మిగతా వాటిలో ఉన్నాయి కానీ కొంచెం కొంచెం ఉన్నాయి. దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ కొంచెం ఎక్కువగా ఉన్నాయి. ఈ పూసల దండ, అది వీటిని పూసల దండలు అంటారో వీటిని ఇంకేమంటారో కూడా నాకు తెలియదు. యాంటిక్ టైప్ అంటాం కదా, ఆ టైప్ ఆఫ్ దండలు కూడా ఈ ఒక్క షాప్ లోనే ఉన్నాయండి, మిగతా ఏ షాప్ లో లేవు. సో ఓవరాల్ గా ఎగ్జిబిషన్ వీడియో మొత్తం చూసిన వాళ్ళకి ఈ ఎగ్జిబిషన్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అండ్ ఎనీహౌ ఏదైనా ఐటమ్ నచ్చినా కూడా కామెంట్ చేయండి. Actually one of the best exhibition అని చెప్పొచ్చండి. బడ్జెట్ ఫ్రెండ్లీ షాపింగ్ అంటాం కదా, లైక్ అట్లా అన్నమాట. వెస్ట్ బెంగాల్ నుంచి వచ్చిన ఏ ఐటమ్ అయినా నాకు తెలియదు కానీ కాటన్ చీరలు కానీ ఆ వర్క్స్ మీద, I mean చీరల మీద వర్క్స్ ఉంటాయి కదా, అవి మాత్రం చాలా చాలా బాగుంటాయండి. ఇక్కడ మీకు చీర వచ్చేసరికి స్టార్టింగ్ ప్రైస్ నైన్ ఫిఫ్టీ నుంచి మొదలండి, అప్ టు రెండు వేల ఐదు వందల వరకు ఉన్నాయి. అంటే టాప్స్ ఫైవ్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతాయి అని చెప్తున్నారు. సో ఇంకా దీంట్లో ఇంకా చాలా చాలా మోడల్స్ ఉన్నాయండి. కలర్ షేడ్ అవటం కానీ వర్క్ పోవటం కానీ లైక్ అలాంటివి ఏమి జరగవండి ఈ వెస్ట్ బెంగాల్ చీరల్లో. మరి ఏం స్పెషల్ తెలీదు.
జెంట్స్ ప్యాంట్ షర్ట్ రిలేటెడ్ ఉన్న షాప్ ఇది ఒక్కటేనండి. మిగతా ఏ షాప్ లో జెంట్స్ ఏం లేవు, ఈ ఒక్క షాప్ లో మాత్రమే ఉన్నాయి. అట్లా ప్యాంట్ షర్ట్ బిట్ వచ్చేసరికి థౌసండ్ రూపీస్ పడుతుందంటండి. ఇంకా టవల్స్ కూడా హండ్రెడ్ నుంచి hundred rupees, one fifty rupees like అట్లా కూడా ఉన్నాయి. ఇంకా హ్యాండ్లూమ్ చీరలు కూడా ఉన్నాయండి. ఇది కొంచెం పెద్ద షాప్ అంటే ఇది చెప్పుకోవచ్చు. మిగతా వాటిలో అంటే ఓన్లీ హ్యాండ్లూమ్ శారీస్ ఉన్నాయి, లేదంటే టవల్స్ విడిగా ఉన్నాయి కదా. బట్ ఈ షాప్ లో మాత్రం మీకు జెంట్స్ కావాలంటే జెంట్స్ కి, లేడీస్ కి అట్లా ఇద్దరికి పనికొచ్చే షాప్ ఇది ఒక్కటే అన్నమాట.
మీకు హ్యాండ్లూమ్ కేటగిరీస్ కూడా ఓ ఎక్కువేం లేవండి, జస్ట్ త్రీ ఫోర్ షాప్స్ ఉన్నాయి అంతే. ఇది ఒకటి. ఇంకా రిమైనింగ్ త్రీ షాప్స్ కంప్లీట్ గా పట్టు చీరలు మాత్రమేనండి. వెంకటగిరి పట్టు, మంగళగిరి పట్టు లైక్ అట్లా అంటాం కదా, అవి మాత్రమే. ఈ షాప్ లో వర్క్ ఉన్నాయండి టాప్స్ మీద. ఏమన్నా ఉన్నాయా ఇక్కడ? జస్ట్ స్టార్టింగ్ ప్రైస్ రెండు వేల రెండు వందలు అండి, సారీ రెండు వందల నుంచి మొదలు అప్ టు రెండు వేల వరకు ఉన్నాయని చెప్తున్నారు. ఆ వర్క్ మాత్రం చెక్కు చెదరదండి. ఎందుకు అంటే నేను ఆల్రెడీ దాన్ని ఎక్స్పీరియన్స్ చేశాను కాబట్టి అంత స్ట్రాంగ్ గా చెప్పగలుగుతున్నాను అనమాట. తెలీదు అంటే తెలియదనే చెప్తాను. వీళ్ళ గొప్పతనం ఏమో కానీ వాషింగ్ మిషన్ లో వేసి రఫ్ అండ్ టఫ్ గా వాడేసినా అవి చాలా బాగుంటున్నాయండి. కలర్ షేడ్ అవటం కానీ వర్క్లు పోగులు రావటం కానీ లైక్ అట్లా ఏం జరగదు. సో నాకు ఈ వెస్ట్ బెంగాల్ ఐటమ్స్ లో మాత్రం ఈ టాప్స్ కానీ ఆ శారీస్ కానీ నాకు చాలా చాలా నచ్చుతాయి. ఇంకా ఇవి మీకు వెంకటగిరి పట్టు చీరలండి, మొత్తం ఒకటే కేటగిరీ అంట. ఇక్కడ మీకు స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసరికి నైన్ ఫిఫ్టీ నుంచి మొదలండి అప్ టు ఇరవై రెండు వేల వరకు ఉన్నాయన్నారు. దీంట్లో ఇంకా బ్లౌజ్ పీసెస్ కూడా ఉన్నాయండి, కాటన్వి, ఇంకేదో పట్టు సారీ చెప్ప పట్టు టైప్ ఏదో చెప్పారండి. అది just one twenty, one fifty, one eighty ఈ వేరియేషన్ లో బ్లౌజెస్ కూడా ఉన్నాయండి.
మీరు చూస్తున్నారు కదా ముత్యాల దండాలు, అది seven hundred like eight hundred ఆ ప్రైసెస్లో వచ్చేసిందంట. మనం జెంట్స్కి మగపిల్లలకి షేర్వాణీస్ వేస్తాం కదా, అది వేస్తే చాలా రాయల్టీ లుక్ వస్తుంది కదా. అండ్ నెంబర్ ఆఫ్ మోడల్స్ కూడా ఆప్షన్స్ ఉన్నాయండి ఈ షాప్లో. మీకు స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసరికి ట్వంటీ రూపీస్ నుంచి స్టార్ట్ అంటండి, అప్ టు ఫైవ్ థౌసండ్ వరకు ఉన్నాయని చెప్తున్నారు. ఫెస్టివల్కి ఈ ఎగ్జిబిషన్ యూజ్ అవుతుందో లేదో నాకు తెలియదండి. లైక్ క్రిస్మస్ కానీ మన సంక్రాంతికి కానీ పెద్ద పెద్ద పండుగలు కదా అవి ఇద్దరికి, సో దానికి రిలేటెడ్గా ఉందో లేదో నాకు తెలియదు. కానీ బట్ బడ్జెట్ ఫ్రెండ్లీలో రెగ్యులర్గా కావాలి అనుకునే వాళ్ళకైతే ఇది బెస్ట్ అంటే బెస్ట్ అని చెప్తానండి. అండ్ ఇవి మధువరం పట్టు శారీస్ అంటారు కదా అవి. ఇక్కడ స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసరికి నైన్ ఫిఫ్టీ నుంచి మొదలండి, అప్ టు పద్నాలుగు వేల ఐదు వందల వరకు ఉన్నాయంట. మీకు పట్టు శారీస్ కూడా ఓ వేలకు వేల లైక్ అట్లేం లేవన్నమాట, బడ్జెట్ ఫ్రెండ్లీలో తీసేసుకోవచ్చు. ఇంకా మొత్తం త్రీ షాప్స్ ఫోర్ షాప్స్ ఉన్నాయండి పట్టు టైప్ ఆఫ్ శారీస్ కూడా, ఎక్కువ ఎక్కువ కూడా ఏం లేవు. ఈ చీర చాలా చాలా బాగుంది కదా, డీసెంట్గా ఆ కొంగతో. ఇక్కడ స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసరికి ఫైవ్ హండ్రెడ్ నుంచి మొదలండి, అప్ టు పదిహేను వందల వరకు ఉన్నాయంట. కార్డ్ సెట్స్ కూడా ఉందండి ఈ షాప్ లో, టాప్స్ అండ్ కార్డ్ సెట్స్ రెండు ఉన్నాయి. ప్యూర్ అంటే ప్యూర్ కాటన్స్, కాటన్ లో కూడా మళ్ళీ పల్చటి కాటన్ అంటాం కదా అది. రేపు సమ్మర్కి ఇవి ఎట్లాంటివి వేసుకుంటే గాలాడుతా ఎంత సుఖంగా ఉంటుందో కదా, చాలా చాలా బాగున్నాయి. అండ్ ఓవరాల్గా ఈ వీడియో మొత్తం చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అండ్ ఇప్పుడు చూసారు కదా ఈ ఎగ్జిబిషన్లో స్టాల్ పెట్టాలన్నా వాళ్ళ దగ్గర ఎంత రికగ్నైజేషన్ ఉందో కదండి. సో అంత టాలెంట్ ఉన్న వాళ్ళు మన దాకా వచ్చి మనకి ఎక్స్పోజ్ చేసినప్పుడు మనం చూడటానికి కూడా మనం కొంచెం టైం అన్నా కేటాయించాలి కదండి. సో ఇలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేద్దామండి. అండ్ thanks for watching అండి. ఇప్పటివరకు నా వీడియో చూసినందుకు బాయ్ అండి.